Hi friends, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజు నేను టెంపుల్కి వచ్చాను. Lakshmi Narasimha Swamy temple, Nimmanapalli road, Nimmanapalli road Swamy Lakshmi Narasimha Swamy temple అనమాట. ఇదిగోండి ఈ టెంపుల్ అనమాట. ఇక్కడ శివుడు ఉన్నాడు, అంటే శివాలయం సపరేట్గా పెట్టినారు. అక్కడ నవగ్రహాలు ఉంటాయి, అది సపరేట్ అనమాట. ఇంకా గుర్రపు స్వామి అని అది అది ఇక్కడ సపరేట్గా పెట్టినారు, ఇక్కడ సపరేట్ అది. ఇంకా అన్ని క్లోజింగ్ అనమాట. ఇది మటుకు ఓపెన్లో ఉంటుంది. ఇది శివాలయము. మనం ఆల్మోస్ట్ మనం పూజ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా పూజ చేసుకోవచ్చు, ఓపెన్లోనే ఉంటుంది, పూజ చేసుకోవచ్చు. అంటే ఆ మామూలు పెద్ద పెద్ద గుళ్ళు పోతే అక్కడ మనం పూజ చేసే కుదరదు. ఇక్కడ మనమే స్వయంగా మన చేతులతోనే దేవుణ్ణి పూజ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ సపరేట్గా అంటే జనాలు వచ్చినప్పుడు కానీ ఫుల్గా ప్లేస్ ఉందన్నమాట. మామూలుగా ఫుల్ రద్దీ ఉంటుందన్నమాట ఇక్కడ. కానీ శివాలయము ఇక్కడ. ఇంకా ఇది వచ్చి లక్ష్మీ నరసింహస్వామి గుడి, అది కానీ చూపిస్తాను. ఇక్కడ వచ్చి మామూలు రావి చెట్టు కింద నాగరాళ్ళు పెట్టినారనమాట. నాగరాళ్ళు అదిగో అక్కడ నాగరాళ్ళు అనమాట. ఇంకా పక్కన దేవత నాగదేవతను పెట్టినారు. మొత్తానికైతే ఇక్కడ వేప చెట్టు ఒకటి ఉంది. ఇంకా ఫుల్ అంటే ఇక్కడ మా మామ ఆల్రెడీ వస్తా అంటాడు, మా రెడ్డి మామ ఒకసారి చూపించినాడు. ఇంకా ఈ గుడి అంతవరకు నాకు తెలియదు అనమాట ఇక్కడ, ఎందుకంటే సపరేట్గా ఆయన వచ్చి ఇక్కడ ఈ నవగ్రహాలు పూజ చేసుకుంటా అంటాడు అప్పుడప్పుడు వచ్చి. ఇదిగోండి నవగ్రహాలు ఇలా తిరగచ్చు అనమాట మనం కానీ. చూడండి ఇలా నవగ్రహాలు ఇలా ఉంటుందన్నమాట మొత్తం. ఇక్కడ అంటే బాగా పూజ చేస్తారనమాట. నంది చూడండి ఎంత బాగుందంటే దేవుడిని. చిన్న టెంపుల్ అనమాట, చిన్న టెంపుల్. మీకు చూపించే వాళ్ళని మార్నింగే నేను ఈ టెంపుల్కి వచ్చాను.
ఆల్మోస్ట్ నేను ఎప్పుడు ఈ గుడికే వస్తాను, ఎందుకంటే ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది అనమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎవరు పెద్దగా లేకపోయినా కానీ మనమే స్వయంగా మనమే పూజ చేసుకోవచ్చు అనమాట. నాకైతే చాలా సంతోషంగా ఉంటుంది దేవుని దగ్గర నిజంగా దగ్గరుండి పూజ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇంకా లక్ష్మీ నరసింహస్వామి గుడి చూపించబోతున్నాను. ఇది ఆల్మోస్ట్ మూతలోనే ఉంటుంది, ఆల్రెడీ మూసేశారనమాట. అంటే వీక్లీ వన్స్ ఫ్రైడే కానీ లేకపోతే శనివారం నా పొద్దు కానీ ఇట్లా సాటర్డే ఆ టైంలో ఓపెన్ చేస్తారు ఈ టెంపుల్ అనమాట. ఇదే లక్ష్మీ నరసింహస్వామి గుడి. మా ఆల్మోస్ట్ నేను నాకు తెలిసినంత వరకు madanapalle లో lakshmi narasimha temple అంటే ఇదే అనమాట. క్లోజింగ్లో ఉన్నది టెంపుల్, క్లోజ్లో ఉందన్నమాట. madanapalle లో ఇది ఒకటే నాకు తెలిసినంత వరకు లక్ష్మీ నరసింహస్వామి గుడి అంటే నిమ్మనపల్లి రోడ్లో ఉన్నది. మన వాళ్ళు ఎవరైనా చూడాలంటే చూడండి, సాటర్డే అయితే ఓపెన్లో ఉంటుంది ఇది. శివాలయం అంటే ఇంకా ఆల్మోస్ట్ ఓపెన్లోనే ఉంటుంది అనమాట. శివాలయం ఎప్పుడు ఓపెన్లోనే ఉంటుంది. ఈ నాగదేవత ఇక్కడ పూజలు చేస్తారనమాట మామూలుగా. ఇంకా కార్తీక మాసం పూర్తిగా ఈ ఈ రోజుతో పూర్తి కంప్లీట్ అయిపోయింది కాబట్టి మామూలుగా ఇంకా పెద్ద శివాలయం ఉంటారు. ఇక్కడ రద్దీగా తగ్గిందనమాట. కొంతమంది అక్కడ పోతారు, అక్కడ పూజలు చేసుకుంటారు. చూడండి
కొన్నేళ్ళ నాటి చెట్టు అనమాట ఇది, రావి చెట్టు. ఓ అమ్మ, ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ ఇయర్స్ ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. మొత్తానికి అయితే ప్రశాంతంగా ఉందన్నమాట. నేను ఇప్పుడు ఇంకా డ్యూటీ టైం అవుతుంది, పనికి పోవాలా. ఇంకా వర్క్ అయిపోయేంతవరకు మార్నింగ్ నిద్రలేసి వెంట వెంటనే టెంపుల్ చూపించాలని వచ్చినాను. ఎందుకంటే ఇక నాకు తెలిసినంత వరకు మదన madanapalle లో ఉండేవాళ్ళు కానీ ఎవరైనా స్వయంగా వాళ్ళ చేతులతో మనం పూజ చేసుకోవాలనుకునేగా ఉంటే ఖచ్చితంగా ఈ టెంపుల్కి రండి. స్వయంగా వాళ్ళ చేతులతోనే ఆ మార్నింగే కావాలంటే ఇంకా పాలాభిషేకం చేసుకోవచ్చు. మనమే చేతులారా దేవునికి ఆ మనమే దగ్గరుండి చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఎప్పుడు ఈ గుడికి వస్తాను, మన దగ్గరుండి మన చేతులతో మనం పూజ చేసుకోవచ్చు అనమాట. కొత్త వాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support.